ఫ్రెండ్స్, ఈ కార్ వచ్చేసి చూడండి, HR 70 F 4014 అండి. ఈ కార్ వచ్చేసి పోర్చే కార్ అండి. వైట్ కలర్లో ఉంది. ఈ కార్ కాస్ట్ వచ్చేసి దాదాపు 2-3 క్రోర్స్ అయితే ఉంటుంది. 2-3 కోట్ల దగ్గరలో అయితే ఉంటుంది. చూడండి, కార్ అయితే ఎంత అందంగా అయితే ఉంది చూడు. ఇక్కడ వచ్చేసి ఈ ఏరియాలో అన్ని కూడా బ్రాండెడ్ న్యూ కార్సే ఉంటాయండి. ఓకేనా? ఎక్కువ కాస్ట్ కార్సే ఉంటాయండి ఫ్రెండ్స్. అది పోర్చే కార్ అండి. ఇది కూడా పోర్చే HP 38 G 0333 car అండి. చూడండి, ఈ కార్లు చూస్తే మనము అయితే బయట దేశంలో ఎలా అయితే ఉంటాయో అలా అయితే ఉంటాయి. చూడండి, ఈ కార్ కూడా చూడండి, 011. అన్నీ కూడా ఈ ఏరియాలో అశోక్ విహార్ వచ్చేసి ఢిల్లీలో కార్లు వచ్చేసి అన్నీ కూడా బ్రాండెడ్ పెద్ద పెద్ద ఖరీదులో ఉండే కార్సే ఉంటాయండి. ఇది వచ్చేసి ఆడి కార్ అండి ఫ్రెండ్స్. చూడండి, ఇది వచ్చేసి ఆడి కార్ అండి. ఇది కూడా బ్రాండ్ కార్ అండి. ఇది వచ్చేసి బెంజ్ కార్ అండి ఫ్రెండ్స్. బెంజ్ కార్ అండి ఫ్రెండ్స్. జీప్ అండి. ఇది వచ్చేసి BMW అండి. ఓకే, ఇది కియా అండి. మహీంద్రా చూడండి, BMW, Innova Crysta. ఇలా చూసుకుంటూ పోతే చాలా కార్స్ అయితే ఉన్నాయండి. చూడండి, రెండు BMW అయితే రెండు రోడ్డు పైన నిల్చున్నాయండి BMW. చూడండి, అన్నీ కూడా లగ్జరీ కార్స్ అండి. అన్ని బ్రాండెడ్, అన్నీ కూడా బెంజ్, ఫోర్డ్. చూడండి, బెంజ్, BMW, ఇది కూడా బెంజ్ అండి. బ్యాక్ సైడ్ వచ్చి కూడా టయోటా ఇన్నోవా, ఇది టయోటా కార్ అండి. చూడండి, అన్నీ కూడా చాలా బ్రాండెడ్ కార్స్ అండి. ఇది వచ్చేసి కూడా బెంజ్ అండి. ఇలా చాలా కార్స్ అయితే ఉన్నాయి చూడండి. ఆడి, MG, BMW 2343 అన్నీ కూడా బ్రాండ్ కార్స్ అండి. BMW ఇది వచ్చేసి ఆడి అండి. ఇది కూడా బెంజ్, ఇది కూడా BMW, ఇది వచ్చేసి BMW అండి. వెళ్తున్న కార్ వచ్చేసి BMW. Fortuners, Fortuners, Ford titanium అన్నీ కూడా బ్రాండ్ పెద్ద కార్లు అండి. ఢిల్లీ కరోల్ బాగ్లో ఈ కార్లు అయితే అందుబాటులో ఉన్నాయండి. క్రేటా ఒకటి ఇక్కడ చిన్నగా అయితే కనబడింది. అన్నీ కూడా బ్రాండ్ కార్స్ అండి. ఇలా చూపుకుంటూ పోతే చాలా బాగా అయితే ఉన్నాయండి. ఓకేనా?
చూడండి ఎంత పెద్ద కార్లు అయితే ఉన్నాయో. ఢిల్లీలో వర్షం అయితే ఫుల్గా కొట్టింది. నెక్స్ట్ మళ్ళీ ఉడకపోత గరంగా అయితే ఫుల్ అయితే ఉంది. నాకు వచ్చేసి లగ్జరీ కార్స్ అంటే ఇలా ఉండాలి. ఇలాంటి కార్లలో తిరగాలి, తిరిగితే అప్పుడు ఉంటుంది. ఏ ఒక్క కారు కూడా చిన్న కారు అయితే లేదండి. బెంజ్ కార్ అండి. రెండు పోర్చే కార్లు. అదే వచ్చేసి ఇది వచ్చేసి 2-3 కరోడ్స్ అయితే ఉంటుంది.